ఇంకే పరిశ్రమ పెట్టుకుంటామో కానీ మండల సమైక్యకు సంబంధించి మాకు అవకాశం ఇవ్వండి అని మీరు జిల్లా కలెక్టర్ని కోరాలి, వినతి పత్రం ఇవ్వాలి. ఆ దిశగా ఎక్కడైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో హైవేల మీద, ముంబై హైవేనే కానీ, నాందేడ్ హైవేనే కానీ, ఆ ప్రాంతం సదాశివపేట కానీ, జహీరాబాదే కానీ, పుల్కలే కానీ, చౌట్పూరే కానీ, ఇలాంటి ప్రాంతాల్లో నారాయణఖేడే కానీ, జహీరాబాదే కానీ, ఈ ప్రాంతాలలో 5 ఎకరాలు 10 ఎకరాలు అలాంటి ప్రభుత్వ భూమి ఉంటే మీరు దరఖాస్తులు పెట్టుకుంటే రేపు పొద్దున మీరు ఏ కార్యక్రమాన్ని మండలి ద్వారా నిర్వహించబోతున్నారు అది మీకు ఆలోచన దట్టాలి. అప్పుడు మండల సమైక్య, జిల్లా సమైక్య అనేది శాశ్వతం. చైర్మన్లు, సెక్రటరీలు శాశ్వతం కాదు. కానీ ఆ మండల సమైక్య, జిల్లా సమైక్య అనేది శాశ్వతం కనుక రేపు పొద్దున ప్రభుత్వము మీకు బాధ్యతగా ఉండి ఆ భూమి కేటాయింపులో మీకు సహకరిస్తుంది. అదే రకంగా ఈరోజు ఈ చీరల పంపిణీ కార్యక్రమం మన జిల్లాకు సంబంధించి సుమారు మన అవసరం సుమారు 4-4.5 లక్షల చీరల అవసరము. మనకి ఈ రోజు వచ్చినాయి దగ్గర దగ్గర 2 లక్షలు. ఇంకో 3 రోజులలో 1,150,000 శారీలు రాబోతున్నాయి ప్రతి గ్రామంలో. ఇది వైట్ రేషన్ కార్డు ఆధారంగా శారీ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది, చీరల పంపకం జరుగుతుంది, పంపిణీ జరుగుతుంది. ఎక్కడ ఎవరికి అన్యాయం జరగకుండా పార్టీలకు అతీతంగా, పార్టీలకు సంబంధం లేదు, రాజకీయాలకు సంబంధం లేదు, ఆ సంఘంలో ఉన్న గ్రూప్లలో కూడా రాజకీయాలు లేదు. ప్రతి ఒక్క మహిళ ప్రతి 18 ఏళ్లు దాటి వైట్ రేషన్ కార్డు పేరున్నదో సంఘంలో ఉన్నా లేకున్నా ఖచ్చితంగా ఆ మహిళకు ఆ శారీ 480 రూపాయలు, 500 రూపాయల చీరని ఖచ్చితంగా పంపకం చేస్తామనే విషయాన్ని మీకు సవినయంగా తెలియజేస్తూ.